కూడా కొట్టడం, తిట్టడం స్టార్ట్ చేసినారు సార్.
కాదమ్మా, ఎందుకు ఉంచేశారు అంటే ఒక బలమైన కారణం చెప్పండి.
న్యాయం
అంటే పేదరికం అనేది ఒకటి నాన్న, ఒకటి ఏ పేదరికం గురించి అయితే మీ అమ్మ తలొగ్గిందో, ఏ పేదరికం గురించి అయితే కూతురు అక్కడ ఉంటే కనుక 60 గజాలు ఇల్లు వస్తుంది, లేదంటే గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, అక్కడ సుఖపడుతుంది అనుకున్నాము.
ఇప్పుడు నేను అక్కడనే
అదే పేదరికం వల్ల ఇప్పుడు ఏంటంటే నేను పిల్లల్ని కూడా పోషించలేను, అక్కడైతే బతుకుతారని ఉందా, లేదంటే ఆడపిల్లలు ఉంటే కనుక కష్టపడి నడువుంచి పనిచేస్తాడనేటటువంటి ఆలోచన ఉందా?
ఆ! కష్టపడి
12 సంవత్సరాల ఆడపిల్లని 28 సంవత్సరాలు ఒక మగాడు, ఒక గాడిద రేప్ చేసినటువంటి వాడు, రేపే కదా అది, మానభంగం అంటారు కదా, ఓకే, రేప్ చేసినటువంటి వాళ్ళు ఇద్దరు నీ చంటి బిడ్డల్ని ఇద్దరిని వాడి దగ్గర క్షేమంగా వాళ్ళ యోగక్షేమాలు చూసుకుంటూ బాధ్యతని నేర్చుకుంటూ పోషిస్తాడు అనేటటువంటి నమ్మకం నీకు నిజంగా వచ్చింది నాన్న?
అవును సార్.
BA second year చదువుతున్నాను, నిజంగా ఊరికనే నేను అడుగుతున్నా, నిజంగా పేదరికం వల్ల అక్కడ పెట్టారా, లేదంటే వాడికి బుద్ధి రావాలి బాధ్యత తెలియాలని వదిలేరా? పేదరికమా ఇది? పేదరికమా అంటే మీ అమ్మ ఇందాక ఏమందంటే పేదరికం తట్టుకోలేక ఆడి పోషిస్తాడనే ఉద్దేశంతో మేము పెట్టామండి అని అంది.
బాధ్యత తెలవాలని
ఇక్కడ నాకు పేదరికం కనిపించట్లేదు.
కోపంతో నేను
పేదరికం కాదు, ఇక్కడ ఏంటంటే వాడికి బుద్ధి రావాలి అని చెప్పి.
అవును సార్,
కానీ వాడికి బుద్ధి రావాలని చెప్పి మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు వాడి దగ్గర పెట్టి వాడు మళ్ళీ
తమ్ముడు ఉన్నాడు కదా సార్,
అబ్బా తమ్ముడే తరిమేశాడంట కదమ్మా.
తరిమేయలేదు మ్యామ్. వాళ్ళ
ఎప్పుడెప్పుడు నువ్వు వెళ్ళిపోవాలని చూసాడని చెప్పేసి
అన్ననే ఉంటాడు, అన్ననే ఉంటాడు మేడం,
అన్నయ్య నన్ను
అన్నావుగా ఇందాక.
అదే ఇంట్లో ఉంటారు.
చూసాడు మ్యామ్. వాళ్ళ అన్నయ్యని, పిల్లల్ని బాగా చూసుకుంటాడతను. నేను మాట్లాడితే, నేను అడిగితే మాకు చెప్పరు.
నాన్న అంతోటి గవర్నమెంట్ స్కూల్స్ లో మీరే వేసి ఇద్దరు పసిపిల్లలకి ఇంత ఒక పావు కేజీ బియ్యం వండితే సరిపోతది. గవర్నమెంట్ చాలా ఫెసిలిటీస్ ఇస్తున్నాయి. ఆ ఫెసిలిటీస్ అన్ని వాళ్ళు తీసుకుంటున్నారు తెలుసా? మీరు ఏం చేస్తున్నారు ఇద్దరు ఆడపిల్లలు?
ఈయన అన్నాడు మేడం, వద్దు నేను చూసుకుంటా, వద్దు తీసుకుపోనీ బిడ్డ.
వాళ్ళు పెళ్లి చేసుకుంటామంటే మైనర్ పిల్ల రేప్ చేస్తామంటే రేప్ అంటారు, పెళ్ళంటే ఓకే అంటారు, ఇద్దరు పిల్లల్ని కనండి 15 ఏళ్ళకి అంటే కనేస్తారు, జాబ్ వద్దంటే ఓకే అంటారు, ఇద్దరు పిల్లల్ని మేమే చూసుకుంటామంటే ఇచ్చి పడేస్తారు.
వద్దనిలే మేడం, వద్దనిలే మేడం, జాబు.
ఆడు వద్దంటే మీరు ఓకే అనేసారు, ఇంకేం చేయాలో తెలియక వచ్చేసారు.
అమ్మా
సరే, ఇప్పటి వరకు అన్నిటికీ వాళ్ళు చెప్పింది ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు ఇక్కడికి దేనికి వచ్చావు చెప్పు? అంత బానే అవుతుంది కదా, ఇప్పుడు ఇక్కడ దేనికి వచ్చావు మరి? నువ్వు జాబ్ చేసుకుంటున్నావు, చదువుకుంటున్నావు, పిల్లల్ని అక్కడ చూసుకుంటున్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అదే మ్యామ్, పిల్లలు పెద్దవుతున్నారు. నాది బాధ్యత ఉంది పిల్లల మీద. నేను వాళ్ళని చూసుకోవాలిగా మ్యామ్. తనతో అయితే నేను తనతో ఉన్నప్పుడు ఎలా జరిగిందంటే మ్యామ్, ఎందుకు రావడం కారణం ఏందంటే ఇలానే ప్రెగ్నెన్సీలు చేసుకుంటా ఉన్నాడు. ఇంకొక అమ్మాయి కూడా.
సో ఇప్పుడు నీకు మీ ఆయన వద్దు, పిల్లల్ని కావాలి. మీరు అడుగుతుంటే మీ ఆయన మీకు పిల్లల్ని ఇవ్వట్లా.
ఒక్క నిమిషం, ఆవిడ అసలు ఏం చెప్తారు విన్నాయండి వాళ్ళకున్న తెలివితేటలకి.
ఆ! నా ఆలోచన ప్రకారం ఏముండే అంటే మ్యామ్, అప్పుడు అడిగినాం గదా! ఇలా ఇలా న్యాయం చేయండి అది ఇది అని ఒక 2 సంవత్సరాలు అడిగినాం.
ఏదో 60 గజాల్లో ఈయన వాటా ఏదో రాస్తే ఒకటి, ఇంకా
ఆ! పిల్లలకి న్యాయం చేయండి. వాళ్ళ పేరు మీదే రాయండి. నేను చదువుకుంటాను.
60 గజాల్లో వాళ్ళ షేరు మీ ఆయనకు వచ్చే షేరు పిల్లలకి రాయమన్నారు.
ఆ! ఆ!
ఇంకా
నువ్వు ఆటో తోలుకో, నేను చదువుకుంటాను. సో, కలిసుందాంలే అనే ఉద్దేశంతోనే ఉన్నాను.
కలిసి ఉందాం నలుగురు అన్నారు.
ఉన్న తర్వాత తను కనీసం ఆ న్యాయం గూడా, ఉద్యోగం అటెళ్ళిపోయినా గూడా పిల్లల పేరు మీద మా మామయ్య రిటైర్మెంట్ అయిపోయాక 10,00,000 ఇచ్చారు. నేను ఇద్దరి మీద ఒక 5 లాక్స్ అన్న ఎయ్యండి. సరే అప్పులున్నాయన్నారు. అప్పులన్నీ కట్టేసిన తర్వాత 2, 2 లక్షలైనా సరే వెయ్యండి పిల్లల పేరు మీద. ఇల్లు అనేది ఎలాగో వస్తది. నేను ఉంటాను కాబట్టి నేను ఎక్కడ పోను, పిల్లలతోనే ఉంటాను కాబట్టి అని చెప్పేసి ఏయమన్నాను. వాళ్ళు ఏది చేయలేదు. అది కూడా చేయలేదు. నాకక్కడ ఇంకా పెద్ద మోసం అనిపించింది. అందుకే నేను
ఇది నీకు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేయకపోవడం పెద్ద మోసం అనిపించింది.
ఒక్క రూపాయి
పిల్లల విషయం కూడా చూడలే గదా!
అదే పిల్లల విషయంలోనే.
పిల్లల్ని కూడా చూడలేదు.
పిల్లల విషయంలో.
పిల్లలు ఆ వచ్చిన డబ్బులతో ఇల్లు రాసియకపోయినా ఇప్పుడు నేను ఎప్పటికైనా ఉంటాను.
కరెక్ట్. కరెక్ట్ అమ్మా.
ఇల్లు రాసియకపోయినా వచ్చిన డబ్బులతో అయినా పిల్లలకి రాయాలి. పిల్లల పేరు మీద వేయాలి. బ్యాంక్‌లో ఇంతింత ఎయ్యాలి. తనెలా సరిగ్గా చెయ్యడు గదా! నేను చదువుకుంటాను, ఉంటానని చెప్పాను.
సరే మీరు కోర్టులో కేసులు వేసుకుంటే సరిపోతది కదా! ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఇప్పుడు మీ హస్బెండ్ రాలా.
ఇక్కడ రావటానికి పర్పస్ ఏంటి నాన్న?
పర్పస్ ఏంటి? మేమేం చేసేస్తాం ఇక్కడ ఈ స్టేజ్ మీద?
అప్పుడు అది ఒక మేడంకు తెలుసా అంటే మనీ కూడా ఇచ్చాం మేడం, ఒక లాయర్ మేడంకి.
కేసులు వేయమని.
ఏమనేస్తే అప్పుడు వేసిన అంటుంది, పంపించిన అంటుంది.
ఆ కేసులు ఏమైనాయి అమ్మా? మీ అమ్మాయికి తెలియట్లా క్లారిటీ.
వాళ్ళకి ఏం రెస్పాన్స్ మాకు తెలియలే.
ఓకే, అది నేను చెప్తాను మిగతా తర్వాత.
ఇంకా ఇప్పుడు నేను కొన్నిసార్లు పిల్లల్ని చూసుకోవడం, చేయడం, మాట్లాడడం వాళ్ళతో ఉన్నాను మ్యామ్. ఉన్న తర్వాత తనకి రావాలనే ఆశ. నేను రావాలని.
పిల్లలకా మీ ఆయనకా?
ఆయనకి, పిల్లలకి చెప్తున్నాడు.
ఓకే.
మీ మమ్మీని రమ్మను, రమ్మను అని.
మీ అమ్మని రమ్మను, మీ అమ్మని రమ్మను.
ఈ మధ్యలో వాడు ఏం పెళ్లి చేసుకోవటం కానీ వేరే ఆడవాళ్ళు ఆ వ్యవహారాలు అయితే లేవు.
నాకేమో ఏం చేయలేదు. లేవు. ఇంకోటేంటంటే మ్యామ్, సెకండ్ డెలివరీలో నాకేమైందంటే థైరాయిడ్ వచ్చింది. థైరాయిడ్ వచ్చి డిప్రెషన్ అనేది వచ్చింది. డిప్రెషన్‌తో ఇంకోటి మానసిక వ్యాధి అనేది వచ్చింది మ్యామ్. అంటే ఇదే ఆలోచనలో ఇవే డిప్రెషన్, యాంగ్జైటీ వచ్చేసింది మైండ్‌కి. ఎప్పుడు ఎలా అవుతానో నాకే తెలీదు. పానిక్ అటాక్ అనేది స్టార్ట్ అయింది నాకు. ఇప్పటికి కూడా చూపెట్టాను.
చూపెట్టుకున్నావమ్మా? చూపెట్టుకున్నావా?
ఇలానే ఎప్పుడు 2కి, 3కి లేసి ఊపిరాడదు. ఈ టెన్షన్స్. పిల్లలు అక్కడ ఉన్నందుకు నాకు టెన్షన్.
సూసైడ్ అటెంప్ట్స్ ఏమైనా చేసావమ్మా?
చేశాను సార్.
ఏం చేస్తావు?
స్లీపింగ్ పిల్స్ ఏసుకోవడము. ఇప్పుడు నేను చనిపోతా, నా జీవితం ఏంది? పిల్లలక్కడ, నేనిక్కడ. ఎడ్యుకేషన్ అని అనుకోని ఉంటున్నా. కానీ నా జీవితం ఏమైతుందో నాకు అర్థం కావట్లే. ఆ భర్త అనేది సరిగ్గా లేదు. ఇంట్లో ఉంటే క్వెషన్‌లు. నీదేంటి? నీ జీవితం ఏంటి? అని చెప్పేసి ఇంట్లో తిట్లు ఇవి. నేనొక్కదాన్ని నలిగిపోయి నాకు పానిక్ అటాక్ స్టార్ట్ అయింది. ఇట్లా హార్ట్‌లో ఏదో అవుతుందేమో!
పెయిన్ వచ్చినట్టు.
పెయిన్ గుండె దడ స్టార్ట్ అయింది.
గుండె దడ, పెయిన్ కాదు.
గుండె దడకి టాబ్లెట్‌లేసుకుంటున్నా, ఉంటున్నా. ఇదే మ్యామ్ నాకు. ఈ హెల్త్ ప్రాబ్లమ్ కూడా వచ్చి వీక్ అయిపోయినా.
నాన్న ఇక్కడ మేమేం చేస్తామని మీ హస్బెండ్తో మాట్లాడి సెటిల్మెంట్లు ఏమైనా చేస్తాం, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేస్తామని వచ్చారా? పిల్లల్ని ఇప్పించాలా? ఏంటి మీకేం కావాలి?
మీ ఆప్షన్స్ ఏంటి?
పిల్లలకి న్యాయం చేయాలి మ్యామ్. పిల్లలకి న్యాయం చేయాలి.
మా పిల్లల్ని నేనే 4 సంవత్సరాలు బట్టి చూసుకుంటున్నాను, నాకు తెలుసండి పిల్లల్ని ఎలా చూసుకోవాలని అంటాడు.
కానీ తను కూడా చూడాలి. చూడాలి. తను కూడా న్యాయం జేయాలి పిల్లలకి.
చూడు, తను చూడాలి, పిల్లలకి న్యాయం జరగాలి, పిల్లల సెక్యూరిటీ.
అదే సార్.
పిల్లలు ఇస్తానంటున్నాడా వద్దా?
కావాలి మ్యామ్, పిల్లలు నీ దగ్గర రావాలని చెప్పేసి ఇక్కడికి వచ్చావా?
పిల్లలు ఒక చిన్న ఆమెని ఇస్తే ఇవ్వండి మేడం.
ఇంకేమైనా ఆప్షన్ ఉందమ్మా? ఇంకేమైనా దేనికి వచ్చావు? అదొకటి, అది బాగానే ఉంది. ఇంకా నీకేం కావాలి? పిల్లలకి అది కావాలి, నీకేం కావాలి? ఈరోజు ఇక్కడికి వచ్చావు,
అతను వద్దు, అతను వద్దు,
అతను వద్దు, అదే అతనితో కలిసి ఉండే ఉద్దేశం
వద్దు
వద్దు సార్, వద్దు,
నీకు లేదు ఇప్పుడు, అంతే కదా?
అతనికి మీ అమ్మాయి కావాలా వద్దా?
వద్దంట మేడం.
అతనికి వద్దు, మీ అమ్మాయికి వద్దు.
అది
వద్దు,
పిల్లలు మీ అమ్మాయికి
కావాలని అన్నాడు కదా,
ఆమె కావాలి, ఆయన కావాలంటుండు మేడం, కానీ మాకొద్దు.
వాడు కావాలంటున్నాడు, ఈ అమ్మాయి
కావాలంట.
మాకొద్దు.
వద్దంటుంది.
ఇప్పుడు రియలైజ్ అయ్యో.
నేను ఎప్పటినుంచో ట్రై చేస్తున్నాను. మేము 1.5 ఇయర్ నుంచి ట్రై చేస్తున్నా. పోలీస్ కేస్ పెడుతున్నా. ఎక్కడికి రావట్లేదు.
పిల్లలు కావాలా? పిల్లలు కూడా వద్దా?
పిల్లలు కావాలి మ్యామ్.
మరి న్యాయం ఎట్లా? మీ పిల్లలు మీకు ఇచ్చేసి న్యాయం చేయాలా? పిల్లల్ని మీరు పోషించుకుంటారా?
ఇప్పుడు నాకు ఫాదర్ చనిపోయిండు మ్యామ్.
మీ నాన్నగారు లేరు.
డ్యాడీ చనిపోయిండు. అప్పులున్నాయి.
నేను అడుగుతున్నవి డైరెక్ట్ క్వశ్చన్స్ నాన్న. ఒకటి న్యాయం అంటే మీరు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అడుగుతున్నారు. రెండు, హస్బెండ్ వద్దు అంటే మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళొచ్చు, లేకపోతే డైవర్స్కి వేసుకోవచ్చు. మూడు, పిల్లల కస్టడీ నీకు కావాలా వద్దా? అంటే ఇద్దరు పిల్లల్ని తెచ్చుకొని నువ్వు పోషించుకోగలవా లేదా?
అదే మ్యామ్.
న్యాయం జరిగితే. న్యాయం జరగకపోయినా వాళ్ళు అక్కడే ఉండి న్యాయం వాళ్ళకి చేయండి నేను చూస్తాను అంటున్నావా?
నేను చూసే ఓపిక నాకు లేదు మేడం.
పిల్లల్ని చూసే ఓపిక లేదు అంతేనా?
ఒకప్పుడు నాన్న ఇంకో ఆప్షన్ కూడా,
పిల్లల్ని కాదు మ్యామ్. పిల్లల్ని చూసే ఓపిక కాదు. వాళ్ళు న్యాయం చేస్తారని నమ్మకం.
ఇదో అవన్నీ కాదు మేడం, డైరెక్ట్ గా ఒక క్వశ్చన్ అడిగారు, పిల్లలు నీ దగ్గర కావాలా వద్దా? అదొకటే. అంటే మీ ఆయన దగ్గర పిల్లలు ఉండాలా, నీ దగ్గర ఉండాలా? అదొక్కదానికి ఆన్సర్ చెప్పు డైరెక్ట్ గా చెప్పేసి. ఇన్ని చెప్పావు, అన్ని విన్నారు కదా ఓపిక్గా.
you want your kids,
పిల్లల్ని నువ్వు పోషించుకోగలవా లేదా?
మేడం పిల్లల మీద ప్రేమ నాకుంది మ్యామ్.
నాకు
నేను చెప్తున్నా మ్యామ్. పిల్లల మీద నాకు ప్రేమ ఉంది. చూసుకోవాలని ఉంది కాబట్టి కాల్స్ చేస్తున్నా, మాట్లాడుతున్నా, ఇంటి పక్కన వాళ్ళని వాళ్ళని కనుక్కుంటున్నా ఉన్నా. కానీ ఫైనాన్షియల్‌గా నేను వీక్ ఉన్నా. డ్యాడీ లేడు.
అదే ఇవన్నీ చెప్పావు నాన్న, ఇవన్నీ కూడా మేము విన్నాం. పిల్లలు ఇప్పుడు నీకు కావాలా, లేదంటే అక్కడే ఉండి మీ ఆయన బాగా చూసుకుంటే చాలా? అది చెప్పు, దాన్ని బట్టి మేడం సార్ చెప్తారు ఏంటి అనేది.
నాన్న ఈ రెండు క్లాష్ అవుతున్నాయి. పిల్లలు నీ దగ్గర ఉంటేనే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ జరిగిద్ది. వాళ్ళు ఇచ్చే పావలా 10 పైసలు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ తోటి నువ్వు పిల్లల్ని పోషించుకోగలవా లేదా? రెండు, పిల్లల్ని అక్కడే ఉండనివ్వండి, ఆ ఫైనాన్షియల్ సెటిల్మెంట్ ఏదో వాళ్ళ పేరు మీద రాయించేసి వాళ్ళు అక్కడే చూసుకోమనండి, నేను పోషించలేను పిల్లల్ని తెచ్చుకొని అంటున్నావా? ఈ రెండిట్లో ఏది మీరు అడుగుతున్నది? అమ్మ మీకన్నా అర్థమైందా?
అర్థమైంది మేడం.
పిల్లల్ని మీకు ఇచ్చి ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేయడం ఒకటి, అది ఇంత మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఉండదు. రెండు, పిల్లలు వాళ్ళ దగ్గరే ఉంటారు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అక్కడే జరిగిద్ది, మీ వరకు మీరు డైవర్స్ తీసుకొని ఫ్రీ అవ్వడం.
అంతే మేడం.
పిల్లలు వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళకే మాట్లాడండి.
అవును మేడం, వాళ్ళ దగ్గరే
అంతే, ఆవిడ చెప్పలేకపోతుంది, వాళ్ళ అమ్మ చెప్పారు.
అవును మేడం, అవును మేడం.
మీరు అన్ని డైరెక్ట్ గా బాగా చెప్పారు సార్, విన్నారు కదా సార్ వాళ్ళ వర్షన్.
ఏమ్మా అంతేనా? నువ్వే ఇంపార్టెంట్ ఇక్కడ, ఆవిడే చెప్పాలి.
she can't speak on her behalf, she has to say.
అంటే మీ అమ్మగారి లాంగ్వేజ్ నీకు అర్థమవుతుందని ఆవిడతో మాట్లాడాం.
లేదు మ్యామ్. అంటే నేను చూడకుండా అక్కడే పెట్టి ఉండలేను మ్యామ్. కానీ ఫైనాన్షియల్‌గానే
పిల్లల్ని నువ్వు ఫైనాన్షియల్గా పోషించలేవు, తెచ్చుకోవు, మెయింటైన్ చేయలేవు, పెంచలేవు నువ్వు అనేది అంతేనా?
ఇప్పుడు నాకది లేదు మ్యామ్. నేను ఇప్పుడే ట్రైనింగ్‌కెళ్తున్నా. నాకు 5, 6, 10 కంటే ఎక్కువ ఇవ్వరు శాలరీ. ఒక 3 ఇయర్స్ తర్వాత నాది ట్రైనింగ్ అనేది కంప్లీట్ అవుతది. అప్పుడు నేను భరోసా ఇయ్యగలుగుతా.
అప్పుడు ఆలోచించుకుంటావు.
అమ్మాయికి నేను చూసుకోగలుగుతానని భరోసా ఇయ్యగలుగుతా. నాకు ఫాదర్ ఉన్నప్పుడు ధైర్యం ఉండే, నేను తెచ్చుకునే కెపాసిటీ ఉండే, తెచ్చుకుంటా.
మీకు ఇంకో మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం ఉందా?
లేదు మ్యామ్.
మరి ఇది ఇలాగే గడుస్తున్నప్పుడు మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు ఇప్పుడు?
పిల్లల్ని విజిటింగ్ చేయనీయట్లేదు మ్యామ్. కాల్స్ చేయనీయట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. నాకేమో పిల్లల్ని చూడాలని, మాట్లాడాలని ఉంది. నీకు పిల్లల్ని చూసే లేదు, రావద్దు, వద్దు, అవసరం లేదు అని అంటున్నాడు.
ఈ 1-2 సందర్భాల్లో పిల్లల్ని కలిసినప్పుడు నువ్వు సీక్రెట్ గా కలిసావమ్మా, తెలియకుండా ఎవరికి? అతనికి
అతనికి తెలుసు మ్యామ్, కానీ ఇంట్లో చెప్పొద్దు అన్నాడు. వాళ్ళ ఇంట్లో చెప్పొద్దు అన్నాడు.
సరే, ఆ రకంగా పంపిస్తున్నాడుగా, పిల్లలతో ఎంజాయ్ చేస్తే అయిపోద్దిగా నువ్వు.
అది మూడ్ని బట్టి మ్యామ్, కలవాలనిపిస్తే చూపించాలనిపిస్తే రావడం, లేదంటే లేదు.
నువ్వు రా అంటుండు, ఈమెను రమ్మంటుండు.
నాకేమో ఇప్పుడు పానిక్ అటాక్ స్టార్ట్ అయింది. తను చూసిన తర్వాత నాకు హార్ట్ బీట్ కొట్టుకోవడము, ప్రెసెంట్ కూడా నాకు ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతున్నాను కానీ లోపల అనేది గుండెదడ నాకు ఉంది.
భయం అసలు అతని గురించి థింక్ చేస్తుంటేనే నీకు ఒక రకమైన యాంగ్జైటీ వస్తుంది.
షివరింగ్ ఇవి నాకు ఉన్నాయి. హెల్త్ పరంగా నేను ఇట్లా అయిపోయినా, డెలివరీస్ వల్ల, ఈ పానిక్ అటాక్ వల్ల నేను అది మాట ఇలేపోతున్నా మ్యామ్. తెచ్చేసుకుంటా, చూసేసుకుంటా, నాకు కావాలి అనేది నేను స్టాండర్డ్ గా చెప్పలేకపోతున్నా.
థైరాయిడ్ కి వాడుతున్నావమ్మా ట్రీట్మెంట్?
వాడుతున్నాను సార్.
ఎంత డోసు?
12.5.
పెంచలేదా ఈ మధ్యన డోసు?
ఈ మధ్య ఎక్కువ అయిందమ్మా, కొంచెం డైట్ అది చేసుకో, కొంచెం ఎక్కువ టెన్షన్ అవ్వకు, యాంగ్జైటీ అవ్వద్దు అని చెప్పారు.
ఫాలో అప్ లో ఉన్నావా?
ఉన్నాను సార్. అది
సైకాట్రిస్ట్ ఫాలో అప్ లో ఉన్నావా?
లేదు, హార్ట్ డాక్టరే కొంచెం నాకు చెప్తున్నారు.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే, మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.